డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి జై భీమ్, జై భీమ్, జై జీవన్ గారికి జోహర్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి జోహర్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. డల్లా సురేష్ మాదిగా, ఎంఆర్పిఎస్ NIZAMABAD జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారు NIZAMABAD జిల్లా పర్యటన సందర్భంగా మరి బాసరలో దర్శనం చేసుకొని ఎడపల్లి మండలం మీదుగా వెళ్తున్న ఈ సందర్భంలో ఎడపల్లి మండలానికి సంబంధించి గ్రామ జాన్కంపేట గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈరోజు మరి వారికి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి మరి ఘనంగా పూలమాల వేసి మరి ఘనంగా స్వాగతం తెలపడం జరిగింది. అదేవిధంగా మేము ఆయన గారికి ఒక మెమోరాండం ఇచ్చినాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ముఖ్యంగా NIZAMABAD జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో సమీక్షా సమావేశానికి వెళ్తున్న ఈ సందర్భంగా మేము ఒకటే విన్నవించినాము. ఏదైతే NIZAMABAD జిల్లాలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల మీద మరి ఇప్పటి వరకు మరి కలెక్టర్ ఆఫీస్లో ఎన్నో రెండు వందల తొంభై చిల్లర మరి పెండింగ్ కేసులు ఉన్నాయి. వాటికి ఎక్స్గ్రేషియా కూడా సరైన టైంలో అందడం లేదు. మరి దాన్ని పరిష్కరించాలని మేము కోరడం జరిగింది. అదే క్రమంలో జాన్కంపేట గ్రామంలో ఏదైతే మరి భారత భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని ఇక్కడ గ్రామస్తులు ఎన్నో ఏళ్ళుగా మరి వారి కలగానే ఉంటుంది కాబట్టి దాన్ని సాకారం చేసి చేసే దిశగా మరి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలని కూడా వారికి మెమోరాండంలో తెలపడం జరిగింది. కాబట్టి ఏదైతే ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు అదేవిధంగా చైర్మన్ గారు జిల్లాకు వచ్చిన సందర్భంగా ఎంఆర్పిఎస్, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ మాదిగ దండోరా ఈ జాన్కంపేట శాఖ వారి తరఫున వారికి సన్మానించుకోవడం జరిగింది. మా యొక్క సమస్యలపైన సుదీర్ఘంగా మరి జిల్లా సమీ సమీక్ష సమావేశంలో మాట్లాడి దానికి దిశానిర్దేశం ఇవ్వాలని వారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. జై భీమ్, జై భీమ్.